Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ ధరకు వచ్చి మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు కువైట్లో మనం వీసా తీసుకున్న తర్వాత తప్పనిసరిగా అగ్రిమెంట్ అయితే కనుక కావాల్సి ఉంటుంది కదా. సో అగ్రిమెంట్ పేపర్స్ లేకుండా మనం కువైట్కి రావడానికి అయితే కనుక కుదరదు. ఒకవేళ అలా ఎవరైనా వచ్చినట్లయితే అది illegal గా వచ్చిన దాంతోనే సమానం. మనకి ఏదైనా ఇక్కడ ప్రాబ్లమ్స్ వచ్చినట్లయితే ఎంబసీ వాళ్ళు కూడా మనల్ని ఆదుకోవడానికి కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి ఇలాంటి అగ్రిమెంట్లు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చాలామంది వీసాలు తీసుకున్న తర్వాత అగ్రిమెంట్లు ఎక్కడ తీసుకోవాలి ఏంటో తెలియక తీసుకోకుండా ఇంటి దగ్గర ఏజెంట్లను ఆశ్రయించి రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటి పని చేయకండి. కువైట్లో మీకు అగ్రిమెంట్లు అయితే దొరుకుతాయి, తీసుకోండి, డైరెక్ట్గా వెళ్ళి తీసుకోండి. లేదంటే మీకు డైరెక్ట్గా నేను ఒక నెంబర్ అయితే కనుక ఇస్తాను డిస్ప్లేలో. ఆ నెంబర్ కాల్ చేసినట్లయితే వాళ్ళు అగ్రిమెంట్లు చాలా సరసమైన ధరలకి మంచి సర్వీస్ తోటి మీకు అందిస్తారు. కావాలంటే ఇంటికే కొరియర్ కూడా చేస్తారు. వీటితో పాటుగా ఇంకే వేరే ఏదైనా డాక్యుమెంట్స్ అటెస్టేషన్ కావాలనుకుంటే ఫ్యామిలీ సర్టిఫికేట్స్ అని ఇలాంటివి ఉంటాయి కదా, మ్యారేజ్ సర్టిఫికేట్స్ ఇలాంటివి, అలాంటి వాటికి సంబంధించిన అటెస్టేషన్ సర్వీస్ కూడా చూస్తారు. మీకు ఎవరికైనా ఇలాంటి సర్వీసులు కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు ఆ సర్వీసులను పొందొచ్చు. కువైట్కి సంబంధించినటువంటి పిఏఎం అనగా public authority for man power వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ప్రస్తుతానికి కువైట్లో ఎండలు ఏ విధంగా ఉన్నాయో మీకు అందరికీ తెలుసు కదా. సో దీని దృష్ట్యా ప్రతి సంవత్సరం ఎండాకాలంలో బహిరంగ ప్రదేశాల్లో వర్కర్స్ పనిచేయడాన్ని నిషేధిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా జూన్ ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు మూడు నెలల పాటు ఇది అమల్లో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ మూడు నెలల సమయంలో బహిరంగ ప్రదేశాల్లో ఎవరు కానీ వర్క్ చేయకూడదు. సమయం వచ్చి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటలు, ఆ మధ్య కాలంలో మాత్రం పని చేయకూడదు. మిగతా సమయాల్లో వాళ్ళు పని చేసుకోవచ్చు. ఒకవేళ ఆ విధంగా ఉన్న పని చేసినట్లయితే వారిపైన, అలాగే వారి దగ్గర పని చేపిస్తున్నటువంటి వారి యొక్క యజమాని ఎవరైతే ఉంటారో, లేదంటే కాంట్రాక్టర్ ఎవరైతే ఉంటారో వారిపైన కూడా, లేదంటే ఆ సంస్థ ఏదైతే ఉంటుందో వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ జూన్ ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ముప్పై ఒకటో తారీఖు మధ్య కాలంలో బహిరంగ ప్రదేశాల్లో కువైట్లో పనిచేయడం అటువంటిది అది కూడా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య కాలంలో నిషేధం. కువైట్లోని షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో జాయింట్ తనిఖీలు నిర్వహించారు. అంటే సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు కువైట్కి సంబంధించినటువంటి ఎంఓఐ అనగా మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు, ఎంఈడబ్ల్యూ అనగా minister of electricity and water వాళ్ళు, కువైట్కి సంబంధించినటువంటి బల్దియా వాళ్ళు అంటే మున్సిపాలిటీ వాళ్ళు, అలాగే కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు, మరికొన్ని ప్రభుత్వ సంస్థలతో కలిసి వీళ్ళు జాయింట్గా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలు సుమారుగా డెబ్బై వరకు ఉల్లంఘనలు నమోదు చేయనట్లు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా కొన్ని గ్యారేజీలపైన వీళ్ళు ఉల్లంఘనలు నమోదు చేయనట్లు, అలాగే కొన్ని వాహనాలు ఎక్కడ పడితే అక్కడ ఆపేసి ఉంటారు కదా, సో అలాంటి వాహనాలు, పాడైపోయిన వాహనాలు ఎలాంటి వాటికి కూడా ఉల్లంఘనలు నమోదు చేయనట్టు చెప్తున్నారు. అలాగే కొన్ని షాపుల్లో ఎవరైతే అక్రమంగా పనిచేస్తూ ఉంటారు. అలాంటి వారిపైన చర్యలు తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో క్లీన్ స్వీప్ అంటే ఎంత ఇదిగా తనిఖీలు అంటే ఇంక అక్కడ ఏదైనా ఒక రో పొరపాటు జరిగిందంటే ఇంక వేరే మార్గం ఉండకూడదు వాళ్ళకి. ఇంక వేరే వాటి ద్వారా లేదంటే ఇంకోటి చేసుకొని వాటిని మళ్ళీ వాళ్ళు మాఫీ చేసుకుని ఇలాంటివి ఉండకూడదు అనమాట. సో జాయింట్ అందరూ కలిపి ఒకేసారి తనిఖీలో ఉంటారు, పాల్గొని ఉంటారు. సో ఏ ప్రాబ్లం ఉన్నా దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ అక్కడ ఉంటుంది. వెంటనే అప్పటికప్పటికి దానికి సంబంధించి ఉల్లంఘనలు అయితే కనుక నమోదు చేస్తారు. వాళ్ళకి ఫైన్ విధించడం లేదంటే ఇంక ఏంటి చర్యలు అనేటువంటిది అప్పటికప్పుడే జరిగిపోతాయి. మిగతా సమయాలు అయితే అలా కాదు కదా, ఈ డ్యూటీ మాది కాదు వేరే వాళ్ళు వస్తారు అని చెప్పేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళు రావడం, వాళ్ళు చూడడం ఇలాంటివి ఉంటాయి. కానీ ఇదేంటంటే జాయింట్. సో ఇలాంటి తనిఖీలు రానున్న రోజుల్లో మరింతగా జరగడానికి అయితే అవకాశం ఉన్నాయి. అందులోనూ ఇప్పుడు ప్రా కువైట్లో ఎవరైతే అక్రమంగా నివసిస్తున్నారో అలాంటి వారికి ఇలాంటి చర్యలు తీసుకోవడానికి అయితే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఏదైనప్పటికీ సువైక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో వీళ్ళు జరిగిన తనిఖీల్లో ఉల్లంఘనలు భారీగా నమోదు చేస్తారు. అలాగే ట్రాఫిక్ ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇప్పుడే అందినటువంటి సమాచారం మేరకు jleeb అల్ షువేక్ ప్రాంతంలో సుమారు ఒక పద్దెనిమిది వేల మంది ఇల్లీగల్గా నివసిస్తున్నట్లు ఒక అంచనాకు వచ్చినటువంటి గవర్నమెంట్ వారిని పట్టుకోవడానికి సన్నాహాలు అయితే చేస్తూ ఉంది. అంటే ఎవరైతే అకామాలు లేకుండా నివాస చట్టాన్ని ఉల్లంఘించి ఉంటారో అలాంటి వారిని పట్టుకోవడం కోసం అనమాట. jleeb అల్ షువేక్ ప్రాంతంలో సుమారుగా రెండు లక్షల అరవై వేల మందికి పైగా జనాభా ఉంటే అందులో ఒక లక్ష మంది వరకు బ్యాచిలర్స్ అయితే ఉన్నారు. వీరందరిలోనూ ఒక పద్దెనిమిది వేల మంది సుమారుగా అకామాలు లేకుండా ఇలా విధంగా illegal గా ఉన్నారని చెప్పేసి వీళ్ళు గుర్తించారు. సో వారందరినీ పట్టుకోవడానికి అయితే సన్నాహాలు రెడీ చేసినట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి jleeb అల్ షువేక్ ప్రాంతంలో అతి త్వరలో భారీ తనిఖీలు అయితే నిర్వహించనున్నారు. కువైట్లో డ్రైవర్ సోదరులు డ్రైవ్ చేస్తున్నప్పుడు కొన్ని వీధి పేర్లు పలకడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే అవన్నీ అరబిక్లో ఉంటాయి. అలాగే ఆ నేమ్స్ కూడా మనం కొద్దిగా పలకడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, అంటే పలకలేరు, ఆ విధంగా ఉంటాయి పేర్లు అయితే. అంటే అరబిక్ వాళ్ళకైతే కనుక ఆ నేమ్స్ కొద్దిగా ఈజీనే, అంటే మన పేర్లు మనం ఏ విధంగా అయితే పలకగలమో అరబిక్ వాళ్ళకి ఆ పేర్లు అంత ఈజీగా ఉంటాయి. కానీ మనం ఆ పేర్లు త్వరగా పలకాలన్నా లేదంటే గుర్తుపట్టాలన్నా చదవాలన్నా మనకి అర్థం కాదు, కొద్దిగా ఇబ్బంది. అయితే ఇకపైన ఎలాంటి ప్రాబ్లం ఉండకపోవచ్చు బహుశా. ఎందుకంటే విశ్వసనీయ సమాచారం మేరకు kuwait ప్రస్తుతానికి ఒక ఆలోచనలో ఉంది. రోడ్లు మరియు వీధులు ఏవైతే ఉంటాయో వీటికి ఉన్నటువంటి పేర్లలో దేశాధినేతలకి సంబంధించినటువంటి పేర్లు, అంటే దేశ అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు ఉంటాయి కదా, అవి మినహా మిగతా అన్ని రోడ్లకి ఉన్నటువంటి పేర్లు అనేటువంటి తీసేసి నెంబర్లు పెట్టాలి అనేటువంటి ఆలోచనలు అయితే నాకు ఉన్నారంట. సో దీనిపైన ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి క్యాబినెట్ కూడా ఆలోచిస్తుంది, ఏ విధంగా దీన్ని అమలు చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. సో ఏదైనప్పటికీ ఇది కనుక అమల్లోకి వచ్చినట్లయితే, ఇది కనుక కార్యరూపం దాల్చినట్లయితే కువైట్లో ఇకపైన మనకి ఈ వీధి పేర్లు అనేటువంటిది నేమ్స్తో కాకుండా నెంబర్స్ తోటి ఉంటాయి. సో అప్పుడు మనం ఈజీగా గుర్తుపట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి మెయిన్ హైవేలు ఏ విధంగా అయితే రోడ్లు ఉన్నాయో, ఆరో నెంబర్ రోడ్డు, ఐదో నెంబర్ రోడ్డు ఎలాగైతే ఉన్నాయో సేమ్ అదేవిధంగా వీధులకు కూడా అదేవిధంగా పేర్లు రానున్నాయి. ఆ విధంగా వచ్చినట్లయితే మన డ్రైవర్ సోదరు కూడా కొద్దిగా ఈజీ అవుతుంది అడ్రస్లు కనుక్కోవడం. చూద్దాం, ఇది ప్రస్తుతానికి ఒక ఆలోచన మాత్రమే, ఇంకా కార్యరూపం దాల్చలేదు. కార్యరూపం దాల్చిన తర్వాత నేను మీకు తెలియజేస్తాను.
ఈరోజు కువైట్లో వాతావరణం ఎలా ఉందంటే చాలా వేడిగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్లోని పలు ప్రాంతాల్లో యాభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు అయితే కనుక నమోదయ్యాయి. ఇది అఫీషియల్గా ఉన్నటువంటి టెంపరేచర్ మాత్రమే. కొన్ని ప్రాంతాలు అయితే ఇంకా ఎక్కువగా నమోదు అయ్యి ఉండొచ్చు ఎడారి ప్రాంతాల్లో అయితే కనుక. కానీ మనకి గూగుల్లో చూపించేది కానీ అలాగే అఫీషియల్గా అయితే కనుక యాభై డిగ్రీల వరకు మాత్రమే చూపించింది. సో చాలా ఎక్కువ వేడిగా ఉంది. వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు రానున్న రెండు రోజుల్లో మరింత వేడిగా ఉండవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే మినిమం ముప్పై డిగ్రీలు రాత్రి వేళల్లో, రా సాయంత్రం పగటి వేళల్లోకి వచ్చేటప్పటికి నలభై తొమ్మిది యాభై డిగ్రీలు నమోదవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే శనివారం, ఆదివారం, సోమవారాల్లో ఉదయం పూట వేడి గాలులు కూడా వేయడానికి అయితే కనుక అవకాశం ఉంది. అలాగే దుమ్ముతో కూడినటువంటి వేడి గాలులు అని చెప్పి కూడా మనం అనుకోవచ్చు. సో గాలులు అనేసి అన్నారు. సో దుమ్ము కూడా వచ్చేదానికి అవకాశాలు అయితే కనుక ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి కువైట్లో ఎండల తీవ్రత ఏంటంటే బాగా ముదిరింది. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా రేపు నెలలో ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. పాండా పాండాల గురించి మీకు అందరికీ తెలుసు కదా. ఇవి చూడడానికి ఎలుగుబంటిలాగా ఉంటాయి, కాకపోతే ఇవి చైనాకి సంబంధించినవి. సో వాళ్ళకు మాత్రమే ఇది సొంతం అనమాట. బయట ఎక్కడ కానీ ఎవరు కానీ మా జంతువులు అని చెప్పుకోవడానికి లేదు వాటిని. కాకపోతే అగ్రిమెంట్ పైన అంటే ఒప్పందం ప్రకారం ఎవరైనా వేరే దేశాలకు తీసుకెళ్ళచ్చు. ఆ ఒప్పందం ముగిసిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళకి అప్పచెప్పాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా అమెరికా కూడా గత సంవత్సరం గతంలో వీళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క అగ్రిమెంట్ అనేది అమెరికా వాళ్ళు రెన్యువల్ చేసుకోకపోవడం కారణం చేత ఆ పాండాలు మళ్ళీ తిరిగి చైనాకి అయితే వీళ్ళు అప్పచెప్పాల్సి వచ్చింది. గత సంవత్సరంలోనే వాళ్ళు అప్పచెప్పేశారు. అయితే తిరిగి మళ్ళీ ఈ ఒప్పందం అనేటువంటిది చేసుకున్నట్లు అమెరికాకు సంబంధించినటువంటి ప్రథమ పౌరులైనటువంటి జిల్ బైడెన్ ఒక ప్రెస్ మీట్లో ఆవిడ తెలియజేశారు. సో అమెరికాలోని వాషింగ్టన్లో ఉన్నటువంటి నేషనల్ జూ పార్క్ ఏదైతుందో అక్కడికి రెండు పాండాలు రా ఉన్నాయి. వాటి యొక్క పేర్లు వచ్చి బావోలి అండ్ క్వింగ్ బావో. ఈ పేర్లు వినడానికి కొద్దిగా విచిత్రంగా ఉంటాయి. సో ఏదైనప్పటికీ రెండు పాండాలు అయితే కనుక చైనా నుంచి మళ్ళీ అమెరికాలోని జూకి అయితే కనుక వెళ్ళనున్నాయి. అయితే ఆ ఒప్పందం ముగిసేంత వరకే, ప్రస్తుతానికి పది సంవత్సరాలు చేసుకున్నారు, అప్పటి వరకు ఉంటాయి. దాని తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళకి అప్పచెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఒప్పందం కనుక రెన్యువల్ చేసుకుంటే అవి అక్కడే కంటిన్యూ చేయడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. మన భారతదేశ చరిత్రలో ఇవాళ మరొక మరుపురానటువంటి రోజుగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మన భారతదేశంలో అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రో వాళ్ళు ఇప్పటికే ఎన్నో విజయాలను అయితే కనుక సాధించారు. ఇదే తరహాలో చెన్నై కేంద్రంగా పనిచేసినటువంటి అగ్నికుల్ కాస్మోస్ అని చెప్పేసి ఒక సంస్థ ఉంది. సో ఈ సంస్థ వాళ్ళు ఇవాళ అగ్నిబాన్ అన్న పేరుతోటి ఒక రాకెట్ని ప్రయోగించారు. శ్రీహరికోటలో ఉన్నటువంటి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఏదైతుందో అక్కడి నుంచి, అది కూడా ప్రైవేట్ లాంచ్ సెంటర్ నుంచి వీళ్ళు ఆ రాకెట్ని ప్రయోగించడం జరిగింది. సో ఇది చాలా స్పెషల్గా ప్రయోగించినటువంటి రాకెట్. ఇది మొదటిసారిగా ప్రయోగించారు, అది కూడా విజయవంతమైంది. ఇందులో వాడినటువంటి ఇంధనం కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, అన్నీ లేటెస్ట్గా వాడారు. ఇంతవరకు ఇస్రో వాళ్ళు కూడా వాడినటువంటి కొంత టెక్నాలజీని కూడా వీళ్ళు యూజ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో ఇస్రో వాళ్ళు కూడా వీళ్ళకి అభినందనలు అయితే తెలియజేస్తారు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తక్కువ దూరానికి తీసుకెళ్లాల్సినటువంటి రా ఉపగ్రహాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని తక్కువ ఖర్చుతోటి వేగంగా తీసుకెళ్ళడానికి ఈ రాకెట్లని ఉపయోగించడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఈ అగ్నికుల్ కాస్మోస్ సంస్థ ఏదైతే ఉందో చెన్నైకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ప్రయోగించినటువంటి ఈ అగ్నిబాన్ అనేటువంటి రాకెట్ అయితే కనుక విజయవంతమైంది. సో వాళ్ళకి మనం కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం.
కువైట్ నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. వీళ్ళు చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లే నెంబర్లు ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల పదిహేను పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధరలు మాత్రం కొద్దిగా ఒడిదుడుకులతో ఉంది. సో పెరగడం తగ్గడం పెరగడం తగ్గడం ఇలా జరుగుతుంది. సో ఇవాళ ఉదయం వచ్చి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల నూట యాభై పిల్స్గా ఉంది. అయితే ఇవాళ సాయంత్రం అయ్యేటప్పటికి మరొక రెండు వందల పిల్స్ పెరిగి ఇరవై రెండు దినార్ల మూడు వందల యాభై పిల్స్కి చేరుకుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే ఇరవై మూడు దినార్ల నాలుగు వందల యాభై పిల్స్గా ఉంది ప్రస్తుతానికి. ఈ సమాచారం మనకు అందించిన వాళ్ళు కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకుల్వతీలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.